నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అట్టడుగు స్థాయి వ్యక్తి జీవితాన్ని మార్చేలా ప్రభుత్వ విజన్ ఉండాలని AP సీఎం నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 కోసం విజన్ డాక్యుమెంట్ పై నీతి ఆయోగ్ తో చంద్రబాబు చర్చించడం జరిగింది. వికసిత్ భారత్ 2047 కు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047 విజన్ డాక్యుమెంట్ తయారు చేయడంపై నీతి ఆయోగ్ తో చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చేపట్టవలసిన కార్యక్రమాలు, ప్రాజెక్టులపై సమావేశంలో చర్చించడం జరిగింది. సమావేశంలో మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ నెల 22వ తేదీ నుంచి జరగనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సమావేశాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఆస్కారం లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనమండలి అధ్యక్షులు కె మోషేన్ రాజు, శాసన సభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు పోలీస్ శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు కొయ్యే మోషేన్ రాజు మాట్లాడారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలకు 88 మంది కొత్తగా ఎన్నికై శాసనసభ్యులు మరియు కొంతమంది శాసన మండలి సభ్యులు హాజరు కానున్న నేపథ్యంలో ఆయా సభ్యుల్ని సమగ్రంగా గుర్తించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ సమావేశంలో assembly secretary general Prasanna Kumar Suryadevara, శాంతి భద్రతల IG Srikanth, Guntur range IG Sarvashreshtha Tripathi, Guntur SP Satish Kumar, SPF SP M Shankarrao, Guntur అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, విజయవాడ డీసీపీ చక్రవర్తి, సచివాలయ చీఫ్ సెక్రటరీ అధికారి కె కృష్ణమూర్తి, భద్రయ్య తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
గుంటూరు టీడీపీ రాష్ట్ర కార్యాలయ నిర్వహణ కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గుంటూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం నాయకులు అభిమానుల మధ్య జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన నాయకులు గాది వెంకటేశ్వర, బోలపైన శ్రీనివాస్ యాదవ్ మరియు కార్పొరేటర్లు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలన అంతమొందించి ప్రజలు ఎన్డీఏ కూటమిని గెలిపించారని, ప్రజల అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యకర్తలందరూ కూడా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీనివాసరావు గారు పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన కార్యకర్తలు.
తెలుగుదేశం వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కనపర్తి శ్రీనివాసరావు గారి నాయకత్వం. 2019 నుంచి మొన్న మన ప్రభుత్వం ఏర్పడేంత వరకు పొద్దున్నే ఏ పేపర్ తీసినా గుంటూరు జిల్లా వార్తలు చూడంగానే ప్రతిరోజు ఏదో ఒక సమస్య మీద ఎవరో ఒక నాయకుడిని అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొస్తే సిఐడి ఆఫీస్ దగ్గర ఆ నాయకుడి కోసం ఒక సైన్యంలో పనిచేసే ఒక వ్యక్తి కనిపించేవాడు 5 సంవత్సరాల పాటు. ఎవరు అంటే ఆయన ఏమైనా గతంలో ఎమ్మెల్యే పదవి చేశాడా, మంత్రి పదవి చేశాడా, లేదా ఏమైనా అధికారం అనుభవించాడా అంటే ఏమీ లేదు. పార్టీ ఇబ్బందుల్లో ఉన్న రోజు కార్యకర్తలకి ధైర్యం ఇవ్వడం కోసం, కార్యకర్తలకి పార్టీ తరఫున భరోసా ఇవ్వడం కోసం ఒక పక్క గుంటూరులో, మరో పక్క రాష్ట్ర కార్యాలయంలో.
సరే, ఓకే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం, మా ప్రీతమ నాయకుడు, పోరాట యోధుడు, మరి 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇవాళ వైకాపాని మట్టు పెట్టడం జరిగింది. మేము ఇవాళ ఈ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సంతోషంతోనే ఈ సంతోషం కూడా పాలు పంచుకుందామన్న ఉద్దేశంతోనే మా కార్యకర్తలు కూడా కొద్ది భారీగా చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ జన్మదిన ఏర్పాటు చేయటం జరిగింది. అలానే ఇక్కడికి నన్ను అభినందించడానికి వచ్చేసినటువంటి అందరికీ, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అలానే ఎంపీలకి, మా సహచర జెడ్పీటీసీలకి, అతని నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే
గుంటూరులోని భారత కెఫే రెస్టారెంట్ వద్ద మధురై ఫేమస్ జిగర్తాండ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుధీర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నూనె శ్రీనివాసరావు, సుధీర్ మీడియాతో మాట్లాడారు. మా మధురై ఫేమస్ జిగర్ తాండా వలన కలిగే ప్రయోజనాలు, ఇది దక్షిణ భారతదేశంలోని తమిళనాడు మధురై ప్రసిద్ధిగాంచిందని తెలియజేశారు. బాసంతి చల్లదనం కలిగించే తాజా పానీయమని తెలిపారు. ఇది మన శరీరంలో ఎముకల్ని, కాలేయం ఎదుగుదలకి తోడ్పడుతుందని తెలియజేశారు. దీన్ని తాగటం వలన శరీరంలోని వేడిని వెంటనే తగ్గిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో దివ్యాంశ్, గోపి, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
నమస్తే అండి. కొత్తగా జిగర్తాండ అని చెప్పి ఇది ఒక మధురైకి సంబంధించిన డ్రింక్ అండి. అక్కడ 1977 నుంచి బాగా ఫేమస్ అయిన డ్రింక్ ఇది. ఈ డ్రింక్ వల్ల ఉపయోగం ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బోన్ డెన్సిటీ ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ బాడీలో ఉన్న హీట్ ని తగ్గిస్తుంది. దీనివల్ల ఏంటంటే దీనిలో యూజ్ చేసేది ఏంటంటే కటోరా, అంటే మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, బాదం జిగురుతో చేసిన కటోరా అన్నమాట. దీనివల్ల బాడీలో ఉన్న వేడిని తగ్గించి ఇమ్యూనిటీ పవర్ కూడా ఇంక్రీజ్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి దీంట్లో మెయిన్ ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే అండి, సల్ఫర్ లెస్ షుగర్ ఉంటుంది దీనివల్ల. ఆరోగ్యానికి అనేది ఏ ఇబ్బంది లేకుండా దీనికోసం డిజైన్ చేసింది. ఒకసారి ఇది మన అందరికి అందుబాటులో మన కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర ఉన్న భారతీయ ఎదురుగా దీన్ని కొత్తగా ప్రారంభించబడినది. ఈ రోజు దీని ఓపెనింగ్. అందరూ వచ్చి దీని టేస్ట్ చూసి దీని ఉపయోగాలు పొందగలరని కోరుకుంటాను. 3 కరోనా జ్యూస్ తీసుకు 3 జిగర్తాండా జ్యూస్ తీసుకుంటే ఒక జ్యూస్ ఫ్రీగా ఇస్తారండి. ప్రైస్ అన్ని మన అందుబాటులోనే ఉంటాయి. ఒకసారి విజిట్ చేసి దీని టేస్ట్ చూడండి, దానివల్ల మీకే తెలుస్తుంది దీనివల్ల ప్రయోజనం. ఆన్లైన్ లో మీరు పెట్టినా కూడా అడ్రస్ వస్తుందండి. ఈ యాక్చువల్ అందరికీ అందుబాటులో తెలిసిన ప్లేస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కన్యకా పరమేశ్వర గుడి అందరికీ తెలిసిన విషయమే. ఆ అమ్మవారి గుడి దగ్గర ఉన్న భారతీయ ఎదురుగా దీన్ని ఈ రోజు ప్రారంభించబడినది.
ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు ఆంధ్ర తెలంగాణలో 43 ఫ్రాంచైజీ నుంచి 50 ఫ్రాంచైజీ దాకా అయి ఉన్నాయి. ఇప్పుడు గుంటూరులో సెకండ్ ఫ్రాంచైజీగా ఈరోజు ఓపెన్ అయింది. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి దీంట్లో జిగర్తండాలో మెయిన్ ఇంగ్రీడియంట్ గా సబ్జా కానీ, ఆల్మండ్ గమ్ము, సల్ఫర్లెస్ షుగర్, బాదము, బాదంతో ఇట్లాంటి షుగర్, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ తయారవుతుంది. ఇది బాడీని ఇన్స్టెంట్ గా కూల్ చేయడము, చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ షుగర్ బాసంతి అనేది ఇంకో డ్రింక్ ఉంటుంది. బాసంతి వచ్చి పాల మేకలతో తయారవుతుంది. దాంట్లో సుగంధి మెయిన్ ఇంగ్రీడియంట్ గా ఉంటుంది. దానివల్ల చర్మం అనేది బాగా కాంతివంతంగా అవడానికి, అదేవిధంగా దీంట్లో కాల్షియం బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్ని వయసుల వాళ్ళు అందరూ తాగొచ్చు. గర్భిణీ స్త్రీలు కానీ ముసలి వాళ్ళు కానీ అందరూ తాగొచ్చు దీన్ని. హెల్తీ.
అడ్రస్ వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ కి కొంచెం స్ట్రైట్ గా వస్తే భారత్ కేఫ్ ఉంటుంది. దాని ఎదురు జిగర్తండాను ఓపెన్ చేశాం. ఈ స్టార్టింగ్ 3 డేస్ లో buy 3 get 1 offer ఉంది. సో ప్లీజ్ యూజ్ చేసుకోండి. కన్యకా పరమేశ్వరి టెంపుల్ కి స్ట్రైట్ గా వస్తే భారత్ కేఫ్ ఉంటుంది. కరెక్ట్ గా భారత్ కేఫ్ ఎదురు జిగర్తాండా న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశాం. ఒకసారి విజిట్ చేయండి. 3 డేస్ లో buy 3 get 1 offer కూడా ఉంటుంది. గుంటూరులో ఇది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి గార్డెన్స్ లో ఉంది.
ఆన్లైన్.
డైనింగ్ కూడా ఉంది, తినడం ఉంది, పార్సిల్స్ ఉన్నాయి.
గుంటూరు జిల్లా మంగళగిరి డీజీపీ కార్యాలయానికి శాంతి మొదటి భర్త మదన్ మోహన్ తన ప్రాణానికి హాని ఉందని డీజీపీకి ఫిర్యాదు చేసిన తిరుపతి ఎండోమెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తెలిపిన మదన్ మోహన్, నా బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి, నా కుటుంబానికి న్యాయం చేయండి, నా బిడ్డ ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణాలకు ప్రమాదం ఉంది అని రక్షించండి అంటూ హోంమంత్రి అనితను కలిసి కంప్లైంట్ చేసిన మదన్ మోహన్.
వస్తా ఉన్నాయి సార్. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అన్నోన్ నెంబర్స్ అయితే నుంచి వస్తా ఉన్నాయి. నేను ఆల్రెడీ I mean nervous. నేను లీగల్ గా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ ఆ బాబు నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా పసికున్న దేవుడి దైవ స్వరూపము కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి, నాకు, ఈవెన్ శాంతికి కూడా తనకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఆ అమ్మాయి కూడా ఒక స్త్రీ కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునికి, పిల్లలు కాపాడుకునికి మీడియా ముందుకు వచ్చాను. Home minister madam Anitha madam కూడా కలిశాను. మేడం 15 నిమిషాలు 15-20 మినిట్స్ పర్సనల్ గా మాట్లాడారు. మదన్ 4 రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు, మేమంతా వింటున్నాము, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తా ఉన్నాము, మెటికులస్ గా ఎవ్రీ స్టెప్ అబ్జర్వ్ చేస్తా ఉన్నాము. మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్ గా ఉంది. అక్కడ ఒక ఎస్టీ అమ్మాయి, సో ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్డా కాదా, ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకాల, అంటే బాబుల కన్నీ కారణం ఏంటి, ఏమన్నా హిడెన్ ఎజెండాస్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ మేము చూస్తాము. బట్ మ్యాటర్ సెన్సిటివ్ ఉంది. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు. చట్టం తన పని తను చేసుకుంటే వెళ్తుందని మేడం నాకు గ్యారంటీ ఇచ్చింది. సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా ఏడవాల్సి వచ్చింది ఆ పరిస్థితిలో. కొన్ని వచ్చాయి సార్, అన్నోన్ నెంబర్స్ నుంచి వస్తున్నాయి. సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. డైరెక్ట్ మేడం గారిని కలిస్తే మేడం గారు కూడా వెంటనే డీజీపీ గారు కూడా ఫోన్ చేశారు. So we have to protect this boy and children, పిల్లల్ని మనం కాపాడుకోవాలి అనేసి మేడం కూడా
అంటే కాదు, మీరు మామూలు వ్యక్తులే కాదు, ఆరోపణలు చేసింది మీ అనుమానం వ్యక్తం చేసింది.
అవును అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నేను ఒకటే సార్, ఇప్పుడు నేనైతే స్వతహాగా నేను పెట్టిన పేర్లు కాదు. నేను చెప్తున్నట్టు నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక 12 నెలలు నా బిడ్డగా శాంతి నా బిడ్డే అంటే మదన్ బిడ్డే నా బిడ్డే అని చెప్పి నన్ను నైవంచన చేసింది సార్, నైవంచన చేసింది. ఆ 9 నెలలు కడుపులో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చూపించి నీ బిడ్డే నీ బిడ్డే అని చెప్పడము, నేను ఎమోషనల్గా అటాచ్ అయిపోతాను. అది ఎంత నైవంచన మీకు తెలుసు, మీరందరూ తల్లిదండ్రులే. ఆ తర్వాత నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను అంటుంది. మరి ఐవీఎఫ్ అయితే డాక్యుమెంట్ చూపించమ్మా, నాకు ఎవిడెన్స్ చూపించు తల్లి, అన్నోన్ డోనర్ అయితే నేను ఆలోచిస్తాను అంటే ఐవీఎఫ్ లేదు ఏం లేదు, నేను I have a physical relation అంటది. మరి ఏంటి తల్లి ఇదంతా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అమ్మ అంటే ఇక తను ఇదంతా చెప్పుకుంటూ వచ్చింది సార్. నేను విజయసాయి రెడ్డి గారికి సార్, ఆమె ఏదైతే చెప్తుందో నా పిల్లల ముందు, నా ఇద్దరు ఆడపిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మేము విడిపోలేదు. అమ్మాయి ఏదైతే డాక్యుమెంట్ చూపిస్తుందో అది ఫేక్ డాక్యుమెంట్. ఇందులోంచి బయటికి రానికి తను ఏదైతే she establishing some fake. If you want, నేను మీడియా ముందు ఈ 10 కోట్ల తెలుగు ప్రజల ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఆమె ఏ డాక్యుమెంట్ అయితే చూపిస్తుందో ఆ డాక్యుమెంట్ ఫోరెన్సిక్ పంపించండి. అది 2024లో డమ్మీగా తయారు చేసినటువంటి డాక్యుమెంట్. దాంతో నాతో బలవంతంగా సైన్ పెట్టించుకుంది. నేను మీ ముందే చెప్తున్నాను, ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని కాకపోతే ఈ కేసు నేను వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాను.
నేను చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. ఆమె 2024లో జూన్ 11వ తారీఖు నాతో బలవంతంగా పెట్టించుకున్న సైన్. అది fake document, fake document, fake document. నా పిల్లల మీద ప్రమాణం చేసి, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను భయభ్రాంతులకు గురి చేసి.
ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ విజయసాయిరెడ్డి శాంతి విషయంలో మీడియాపై చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయసాయిరెడ్డిపై ఆరోపణలు చేసింది శాంతి భర్త మదనని గౌరవ సభలో రాజ్యసభ సభ్యునిగా ఉన్న విజయసాయిరెడ్డి మీడియాపై అసభ్య వ్యాఖ్యలు చేయడం ఏంటి? నిజంగా ఆయన ప్రతిష్టతకు మచ్చ కలిగితే లీగల్ గా వెళ్లవచ్చు, కానీ మీడియాపై ఇష్టానుసారంగా మాట్లాడటం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని తెలిపారు.
ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యకు వచ్చినటువంటి ఏ నాయకులైనా ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ప్రజాస్వామ్యంలో ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్నటువంటి ప్రెస్ని గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఎందుకంటే ప్రెస్కు ఉన్నటువంటి సమాచారము, ఆ సమాచారం మేరకు వాళ్ళ మీడియాలో ప్రచారం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఎవరైనా అఫెక్ట్ అయితే, లేదా ఆయన ఆ ప్రచారం చేయడం వల్ల తన వ్యక్తిగత జీవితానికి ఏదైనా మచ్చ ఏర్పడుతుంది లేదా ఇబ్బంది అవుతుందంటే దానికి లీగల్గా రెమెడీస్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్ళాలి. అంతే తప్ప మీడియాను పట్టుకొని వాడు వీడు పేర్లతో సంబోధించడాలు ఇవన్నీ కూడా ఒక పెత్తందారితనానికి, ఫ్యూడలిజానికి తార్కాణంగా నిలబడతాయి. ఇది ఏ రకంగా కూడా సభ్య సమాజం అంగీకరించదు. అలాంటి వ్యక్తుల్ని ప్రజలు చీకొట్టడం తప్ప మరొకటి ఉండదు. ఇప్పుడు నిన్న మొన్న మేము చూసాం, విజయసాయిరెడ్డి గారు, ఆయన సాక్షాత్తు రాజ్యసభ సభ్యులు, పెద్దల సభకు ఆయన ఒక మెంబర్గా ఉన్నారు. సో మరి ప్రజలచే నిర్మించబడినటువంటి ఒక గౌరవ సభలో సభ్యుడిగా ఉండి ప్రజాస్వామ్యంలో పత్రికల మీద, మరి పత్రికలు నడిపేటటువంటి వ్యక్తుల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేటువంటిది ఎవ్వరూ అంగీకరించరు. ఇక్కడ ప్రెస్ వాళ్ళు మేము గమనించాం, అక్కడ శాంతి భర్త ఏదైతే ప్రెస్లో మాట్లాడాడో అదే విషయాన్ని ప్రచారం చేశారు. ఇప్పుడు ఇక్కడ విజయసాయిరెడ్డి గారు కూడా ప్రెస్ను పిలిచి మాట్లాడితే ఆయన మాట్లాడింది ప్రచారం చేస్తారు కదా, ప్రచారం చేయకుండా ఎలాగుంటారు? అలాగే ఆ మాధవ్ గారు ఇచ్చినటువంటిది కూడా ప్రచారం చేశారు. మనకి ఏదైనా ఉంటే మాధవ్ గారితో మనం పరిష్కరించుకోవాల్సింది తప్ప మాధవ్ గారు ఇచ్చినటువంటి దాన్ని ప్రచారం చేసినటువంటి వాళ్ళ మీద
తాడేపల్లి పోలీస్ స్టేషన్ అధికారులు అయిన బి కళ్యాణరాజు మరియు తాడేపల్లి పోలీస్ సిబ్బంది గత కొంతకాలం నుంచి తాడేపల్లిలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి నిఘా ఉంచిన క్రమంలో ఈ రోజు సాయంత్రం 4 గంటల సమయంలో రాబడిన సమాచారం మేరకు Vijayawada Mangalagiri Krishna canal railway station పరిసర ప్రాంతాల్లో ఎక్కువ ధరకి అమ్మి వాటితో జల్సాలు చేసినట్లు మిగతా 1.6 కేజీల గంజాయిని ఈ రోజు మరలా సదరు ముగ్గురు వ్యక్తులు కలిసి గంజాయి తాగే అలవాటు ఉన్న వారి కోసం అమ్ముటకి వేచి ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు వీరిని పట్టుకుని వీరి వద్ద నుంచి ఉమ్మడిగా లభించిన 1.6 కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగిందని తెలిపారు. తాడేపల్లి పోలీసు వారు ఎంతో చాకచక్యంగా తక్షణమే రాబడిన సమాచారం మేరకు స్పందించి క్రైమ్ బృందాలతో పట్టుకుని ఈ రోజు అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో పరారీలో ఉండే మరో ఇద్దరు నిందితుల్ని త్వరలోనే అరెస్టు చేస్తామని సిఐ కళ్యాణ్ రాజు తెలిపారు.
నమస్కారం. తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ 600 గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ 600 గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ 11 గ్రాములు, 12 గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వేయించి చూస్తే కేజీ 600 గ్రాములుగా ఉంది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్ లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో 10 గ్రాములు, 11 గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ప్యాకెట్ ని 500కి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము. గంజాయి సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయిని రూపుమాపేందుకు ప్రజలు సహకరించినట్లు ఉందని సందర్భంగా తెలియజేస్తారు.
లేదండి, ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచువల్స్. హ్యాబిచువల్ గతంలో నందు అతనికి, భార్గవ అతనికి విజయవాడ, వైజాగ్ ఏరియాలో కూడా కేసులు ఉన్నాయి, నేర చరిత్ర ఉంది. సేమ్ గంజాయి కేసులే ఉన్నాయి. ఇందులో ఒక
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.